నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని రెండవ వార్డులో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్లను ఇంటికి వెళ్ళి ఇచ్చే పరిస్థితి మన రాష్ట్రంలో ఇప్పుడు మనం చూస్తున్నామన్నారు. గతంలో మాదిరిగా కాకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ అభివృద్ధి ఫలాలు నేరుగా అందేలా చూస్తుందని సందర్భంగా ఆయన తెలిపారు. అదేవిధంగా ఈ ప్రాంత వరప్రదానైన వెలుగొండ ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేసి ప్రజలకు అన్ని కష్టాల నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాళ్లపల్లి సత్యనారాయణ, మొద్దు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పేది విను. అంత అంతమంది అయితే కష్టము.
ఏం చేశాను నేను? అందరు ఎట్ట బతకాల?
ఆ?
ఎట్ట బతకాల?
కరెక్టే, బతకడానికి నేను పో నేను కాదమ్మా, నేను పోవద్దని మిమ్మల్ని చెప్పటంలా.
పనులేం లేక కర్రాల పోతున్నాం.
బతకడానికి ఎక్కడికో ఒకటి సాటి పోయి పని చేయాల్సిందే. కానీ నువ్వు అంతమందిని తీసుకపోతే రేపు ఏదైనా జరిగితే ఎవరికి నష్టం? ఎవరికి చెడ్డ పేరు? ఎవరికి? గవర్నమెంట్కి చెడ్డ పేరు కదా. ఆ?
మాకు తగ్గ కూలి అన్న ఇస్తే సరేలే అనుకుంటున్నాం. అట్టా కూలి
రెండు వందల కోసం పోతున్నాం.
ఎంత ఇస్తున్నారు?
రెండు వందల యాభై ఇస్తారు అన్న. అంత దూరం పోతున్నాం. ఇది ఇప్పుడు పోతే సాయంత్రం ఆరైదు ఇంటికి వచ్చారక ఏం చేస్తాం? కంపెనీలు
భయపడి ఇదంతా తిప్పుకొని వస్తున్నాం.
ఆరైదు ఇంటికి వచ్చేసరికి అదే
ఏం చేసాం?
ఇప్పుడు నువ్వు కొద్దిగా నెంబర్ను తగ్గించు, నేను చెప్తా.
కంపెనీలు ఉంటే శుభ్రంగా కంపెనీలలో చేసుకునే వాళ్ళు.
నీ బండ్లు ఆపకుండా చేయమని. నువ్వు మరి అంతమంది అయితే నేను కూడా చెప్పలేను. నువ్వు కొంత
పోయినసారి కూడా నువ్వు చెప్పినావని ఎస్ఐ గారు.
నలుగురు ఆడపిల్లలు.
ఏ? చూడు, ఆ? నువ్వు పథకం వచ్చినట్టు కాదు, మరి తీసేసి ఆ పిల్లలను వాళ్ళు అన్నిటికీ ఎలిజిబుల్ అవుతాడు చేయి. నా వెయ్యి గజాలు ఉందంటే వాళ్ళు దేనికి ఎలిజిబుల్ కారు. వాళ్ళు దేనికైనా వాళ్ళు ఉంది మూడు గజాలు లేదంటే వాళ్ళు వెయ్యి గజాలు వాళ్ళకి ఇప్పించైతే ఆ వెయ్యి చెప్పేది నాగార్జున, ఏ నాగార్జున ఇక్కడ విను, నువ్వు వెయ్యి గజాలు వాళ్ళకి వచ్చేటట్టునే చెయ్యి, నీ రికార్డులో ఉంది కాబట్టి.
ఆ మూడు గజాలు చేసి ఇది చేసి ఆ పిల్లలకి ఏదో దారి చేయండి, ఇంకేం లేదు.
మళ్ళీ వాళ్ళు కొడతారు వచ్చి నిన్ను నన్ను అటు ఇచ్చావు, అటు ఇవ్వవు. వాళ్ళ మూడు గజాలు వాళ్ళ మూడు సెంట్లు వాళ్ళకి ఇప్పించి రికార్డ్ సరి చేసి వాళ్ళకు ఎలిజిబుల్ అవుతాడు చెయ్యి, వాళ్ళకు వాళ్ళకు డబ్బులు వస్తాయి.
పిల్లలకు చూడండి సార్, అమ్మడి పిల్లలు సార్ వాళ్ళిద్దరు.
ఆ?
Thank you for watching Agni twenty four talks.